గురుగారు, ఇప్పుడు మనం ఇళ్లలో మాట్లాడుకునే మంచి మాటలైనా చెడు మాటలైనా వాస్తు ప్రకారంగా చూసుకుంటే అవి ఎటువంటి ఫలితాలను చూపిస్తాయంటారు?
మనం మాట్లాడే తీరుని బట్టి ప్రకంపనాలు వస్తుంటాయమ్మా. శబ్ద ప్రకంపనాలు అంటారు, vibrations. That makes lot of difference. నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు. నీ మాట మంచిదైతే అందరితో సంబంధాలు బాగుంటాయి. మాట బాగా లేకపోతే ఎవరితో సంబంధాలు బాగుంటాయి, అందరు దూరం దూరం వెళ్ళిపోతుంటారు. ఆ వైబ్రేషన్స్, ఒక్క మాట చాలు లైఫ్ లాంగ్ విడిపోవటానికి, ఒక్క మాట చాలు లైఫ్ లాంగ్ కలిసి ఉండటానికి. ఇదంతా ఎందుకు వచ్చాయి ఈ నుళ్ళు అంటే కూడా మన మాటలో వైబ్రేషన్స్ ఉన్నాయి. మాట చాలా పవర్ఫుల్. మంత్రాలు కూడా అవే, మాటే మంత్రము అంటారు కదా. ఈవెన్ ఉచ్చారణ, ఉచ్చారణలో వచ్చే వైబ్రేషన్స్. అది మనం ఒక వ్యక్తి గురించి ఎప్పుడూ చెడుగా మాట్లాడతాం అనుకోండి, ఆ వ్యక్తి మనకు కనపడకుండా పోతాడు, అసలు రాడు, మాట్లాడు, ఏం లేదు. ఎందుకంటే అతనికి మీ కమ్యూనికేషన్ వెళ్ళిపోయింది. మీరు ఒకరితో ఒక మాట చెప్పారు, ఆయన గురించి నెగటివ్గా చెప్పారనుకోండి, అతను ఆ మాట అతనికి చేరిపోతుంది వీళ్ళ ద్వారానే. ఓహో, ఈయనకి నేనంటే ఇటువంటి అభిప్రాయం ఉందని రావటం మానేస్తారు. ఒక మొక్క దగ్గరికి కూడా it is a research. ఆ మొక్క దగ్గర పోయి కూర్చొని రెండు మొక్కలు పెంచుకొని ఓ దూరం దూరం పెట్టి, ఒక మొక్కకేమో నీళ్ళు పోచి అది దగ్గర కూర్చొని నాలుగు మంచి మాటలు చెప్తూ, నువ్వు చాలా బాగా ఎదుగుతున్నావు, నీ ఆకులు చాలా మెరుస్తున్నాయి, నువ్వు చాలా చాలా ఎదుగుతున్నావు, ఆరోగ్యంగా ఉన్నావు అని చెప్పటం. ఇంకొక మొక్క దగ్గరికి వెళ్ళేసి, నువ్వు అస్సలు ఎదగటం లేదు, నీ ఆకులు వాడిపోతున్నాయి, నీకు నీళ్ళు పోసినా వేస్టే, ఇట్లాంటి మాటలు చెప్పటం, తూ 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 అని ఉమ్మేయటం. ఈ రెండు మొక్కల ఎదుగుదలలో మార్పు స్పష్టంగా కనపడుతుంది. ఏ మొక్క దగ్గరైతే నువ్వు కూర్చొని శ్లాఘిస్తూ మాట్లాడావో, మంచి మాటలు మాట్లాడావో, ఆ మొక్క చక్కగా పెరుగుతుంది. ఏ మొక్క దగ్గరైతే నువ్వు కూర్చొని ఆ మొక్కని విమర్శిస్తూ అసహించుకుంటూ మాట్లాడావో ఆ మొక్క ఎదుగుదల తగ్గిపోతుంది. రెండింటికి నీళ్లు పోస్తున్నాం. వై? ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక పిల్లగా నేను దగ్గర తీసుకొని ప్రేమిస్తూ చాలా దగ్గరగా చూసుకున్నావు, చాలా మక్కువతో చూసుకుంటున్నావు. ఇంకొక అబ్బాయిని ఊరికే తిడుతూ ఉన్నావు. ఇద్దరు ఇద్దరి ఎదుగుదలలో మార్పు కనపడుతుంది మీకు. ఒకరు పాజిటివ్, ఒకరు నెగటివ్గా తయారవుతారు.
ఇల్లు కూడా అంతే. ఇల్లు ఏదో వస్తువు కాదు. ఇన్ ఇంటిని ఎట్లా పోల్చారంటే, ఇంటి యొక్క ముఖద్వారం ఏదైతే ఉంటుందో దాన్ని ఒక మనిషి యొక్క నోరుతో పోల్చారు. ఆ ముఖద్వారానికి రెండు పక్కల ఉండే కిటికీలని కళ్ళతో పోల్చారు. ముఖద్వారం పైన ఉండే వెంటిలేటర్ని ముక్కుతో పోలుస్తారు. ఇల్లు కూడా ఒక వ్యక్తిత్వము ఉన్నటువంటి ఆబ్జెక్ట్. చెట్టుకు ఎట్లా ప్రాణం లేదనుకుంటామో అట్లా అనుకోలేము. చెట్టుకు ప్రాణం ఉందని తర్వాత అర్థమైంది, ఎందుకంటే పెరుగుతుంది అది. పుట్టకి ప్రాణం ఉంది, ఇంటికి కూడా అంతే. ఈ ఆకారానికి ఒక స్వభావాన్ని మనం ఏర్పాటు చేసి పెట్టాము. అందులో వైబ్రేషన్స్ తయారవుతూనే ఉంటాయి. నాలుగు మంచి మాటలు మాట్లాడుకుంటూ ఉంటే అందులో మంచి వైబ్రేషన్స్ తయారవుతాయి. ఊరికే నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటే నెగిటివ్ వైబ్రేషన్స్ తయారవుతాయి. ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ తయారయ్యాక ఇంకా నెగిటివ్గానే మాట్లాడుతూ ఉంటారు మీరు, because ఈ రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్. ఒక పాజిటివ్గా మాట్లాడుతున్నప్పుడు పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అయినప్పుడు మీరు పాజిటివ్గా డెవలప్ అవుతూనే ఉంటారు ఇంకా. సో ఇల్లు కూడా అంతే. ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి అస్సలు బాగలేదు, ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇదిగో ఈ ఈ అనర్థం జరిగింది, ఆ అనర్థం జరిగింది, వాడు జ్వరం వచ్చింది, వీడికి ఇట్లా అయింది, వాడికి అట్లా అయింది, ఇవన్నీ మాట్లాడటం వల్ల ఆ ఇంటికి ఆ ఒక మొక్క దగ్గర కూర్చొని ఏ విధంగా విమర్శిస్తున్నావో అటువంటి అట్మాస్ఫియర్ తయారవుతుంది. న్యాచురల్గానే ఆ మొక్క ఎదగటం తగ్గిపోయింది అంటే ఈ ఇల్లు కూడా కుంచించుకుపోతుంది. అందులో మీకు సహాయపడే తత్వం అన్నది కూడా తగ్గిపోతుంది. ఒక ప్రేమించే ఒక అబ్బాయిని తీసుకొని, అంటే చిన్నపిల్లోడిని, వాడు నాలుగు మాటలు మంచి చెప్పినప్పుడు వాడు ఎప్పుడు ఎప్పుడు మనం వస్తామని ఎదురు చూస్తాడు. మన దగ్గరికి వస్తాడు, ఆడుకుంటాడు, నాలుగు మాటలు చెప్తాడు, సంతోషంగా కనపడతాడు. అట్లాగే ఇంట్లో కూర్చొని ఈ ఇంటి గురించి నెగటివ్గా కాకుండా, నెగటివ్ జరిగితే జరిగి ఉండవచ్చు, నాట్ దాన్ని తీసుకొచ్చి దీనికి ఆపాదించకుండా, ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత చెడు జరిగి ఉంటే జరిగి ఉండవచ్చు, కానీ మంచి మాటలు చెప్పాలి. ఇంట్లోకి వచ్చాకే మాకు చాలా బాగుంది, ఇంట్లోకి వచ్చాకే ఫలానా మంచి విషయం జరిగింది, చెడు విషయాలు ప్రస్తావనకు తేవద్దు. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇదిగో వీడికి ఉద్యోగం వచ్చింది, ఇంట్లోకి వచ్చాక వాడికి పెళ్ళయింది, ఈ అమ్మాయికి పెళ్ళయింది, లేకపోతే గ్రాడ్యుయేషన్ అయిపోయింది, అందరు మంచిగా పా పది ఉత్తర పరీక్షలు అందరూ పాస్ అయ్యారు, ఇట్లా చెప్పుకుంటూ ఉంటే ఈ ఇంటి లోపల కూడా ఒక పర్సనల్ పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి. ఇల్లు కూడా మీ పట్ల అంత ప్రేమను కలిగి ఉంటుంది. ఎప్పుడన్నా అవసరం వస్తే తన సహాయాన్ని పూర్తిగా అందించడానికి సిద్ధంగా ఉంటుంది. సో ఒక ఇంటి లోపల కూర్చొని మంచి చెడు మాట్లాడటంలో ఇటువంటి ఎఫెక్ట్స్ ఉంటాయి. నేను చాలామందిని గమనించాను, ఇంటి వాస్తు బాగాలేదని ఇంటికి వచ్చాక అది జరిగింది, జరిగితే జరిగి ఉండొచ్చు, but don't criticize the home. ఎందుకు క్రిటిసైజ్ చేయవద్దు అంటే, ఆ హోమ్ తనకు తను ఏర్పడింది కాదు, నువ్వు ఎట్లా కట్టావో అట్లా తయారైంది. తప్పు నీది, ఇంటిది కాదు. అందుకని ఇంట్లోకి వచ్చాక ఇట్లా అయింది అట్లా అయింది అనకూడదు. ఒకవేళ రెంటెడ్ అవుదు అనుకోండి, ఆ ఇల్లు ఎట్లా ఉందో నువ్వు చూసే వచ్చావు కదా, ఆ ఇల్లు ఎట్లా ప్రతిస్పందించాలో అట్లా ప్రతిస్పందిస్తోంది. ఇంటి నన్ను ఏం లాభము? ఇల్లు బాగాలేదనుకుంటే మారాలి. ఒకవేళ మనం కట్టిన ఇల్లే వాస్తు బాగలేదు, ఫలితాలు బాగలేవు, అది మన తప్పు. మనం అట్లా కట్టాం కాబట్టి ఆ ఫలితాలని మంచి ఫలితాలు వచ్చేలాగున ఆ వాస్తు దోషాలని మనం సవరించాలి. అప్పుడు ఇల్లు సంతోషపడుతుంది, మనకు మంచి ఫలితాలు ఇస్తుంది. ఎందుకంటే when we are showing our care towards home, home will also show the same concern about us. మనకు కూడా ఎప్పుడైనా సంకటమైన పరిస్థితులు వచ్చినప్పుడు, ఇంకేదైనా అవసరాలు వచ్చినప్పుడు ఇల్లు వాస్తుపరంగా ఏ విధంగా ఉపయోగపడాలో మనకి ఆ విధంగా ఉపయోగపడటానికి ప్రయత్నం చేస్తుంది. దానికి ఆ శక్తిని ఇవ్వవలసింది మనమే. ఇవాళ మనం ఇవన్నీ ఇల్లు, మనము ఇల్లు కూడా ఒక ప్రాణమున్న ఒక బీయింగ్, ఒక జీవిలాగా చూసుకోవాలి. మన ఇంటికి ఒక హెడ్ ఆఫ్ the family ఎట్లా ఉంటాడో మన అందరికీ ప్రొటెక్షన్గా ఉన్నది ఇల్లు. ఎండ వాన నుంచి రక్షించేది తనే. తనకి మనం కృతజ్ఞతగా ఉన్నప్పుడు ఇల్లు కూడా మనకి కృతజ్ఞతగా ఉంటుంది. మనము ఏం చేస్తే మనకి మంచి జరుగుతుందో ఆ పని ఇల్లు చేసి చూపెడుతుంది మన కోసం. సో this is this. ఎప్పుడు ఇల్లు గురించి మనం చెడ్డగా మాట్లాడకూడదు.